దాచేపల్లి పట్టణంలో అక్రమ మద్యం స్వాధీనం, గురజాల సెబ్ సిఐ వెంకటరమణ. ఇక పూర్తి సమాచారానికి పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం దాచేపల్లి పట్టణ పరిధిలో బుధవారం రాత్రి 11 గంటల సమయంలో భాగంగా సెబ్ అధికారులు తనిఖీలు నిర్వహిస్తూ ఉండగా, ఈ తనిఖీలో భాగంగా పిల్లలకు చెందిన మురళీధర్ వద్ద 12,440 రూపాయలు విలువ చేసే అక్రమ మద్యం స్వాధీనం చేసుకుని నిందితుడిపై కేసు నమోదు చేసినట్లు సెబ్ సిఐ వెంకటరమణ, ఎస్ఐ రవికుమార్ గురువారం ఉదయం 10 గంటల సమయంలో ఒక ప్రకటనలో భాగంగా తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, గ్రామాలలో అనధికారికంగా మద్యం అమ్మినా, నగదు తరలించినా, అలానే మద్యం విక్రయించిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని వారు హెచ్చరించారు.